ఆధ్యాత్మికత వైపు దృష్టి సారించడం సాఫ్ట్వేర్ ఉద్యోగుల పాలిట సరికొత్త విరామం. పూర్తి వివరాలకు చదవండి రేపటి సాక్షి దినపత్రిక.
Welcome to Sakshi Education. నేను మీ malyadri సార్ని, అర్థమెటిక్ రీజనింగ్ ఫ్యాకల్టీని. ఈరోజు ఈ సెషన్లో సెంట్రల్ గవర్నమెంట్ నుండి S S C G D constable notification release కావడం జరిగింది. దానికి సెలక్షన్ ప్రాసెస్, అప్లికేషన్ విధానం, ఏ విధంగా ప్రిపేర్ అయితే ఆ ఉద్యోగాన్ని సాధించవచ్చు అనే విషయాలు తెలుసుకుందాం. మొదటగా టోటల్ జాబ్స్ వచ్చేసి ముప్పై తొమ్మిది వేల నాలుగు వందల ఎనభై ఒక్క ఉద్యోగాల కోసం నోటిఫికేషన్ రిలీజ్ కావడం జరిగింది. ఇందులో B S F, C I S F, I T B P, S S B and Narcotics and Control Board ఉన్న టోటల్ వేకెన్సీస్ ఉన్నాయి. ఇందులో పురుషులకి ముప్పై ఐదు వేల పోస్టులు కేటాయించడం జరిగింది. మూడు వేల ఎనిమిది వందల జాబుల్ని మహిళా అభ్యర్థులు కేటాయించడం జరిగింది. వీటన్నిటికి కూడా అప్లికేషన్ అనేది ఆన్లైన్లో అప్లై చేసుకోవాలి. ఆ అప్లయింగ్ డేట్ టైం అనేది fifth September two thousand twenty four నుండి fourteenth October two thousand twenty four వరకు టైం ఇవ్వడం జరిగింది. ఆన్లైన్లో మాత్రమే అప్లై చేసుకోవాలి. ఎగ్జామ్ ఫీజు వచ్చేసి హండ్రెడ్ రూపీస్ ఉంటుంది. ఇందులో ఈ ఎగ్జామ్ ఫీజులో కూడా కొన్ని కేటగిరీ వాళ్ళకి ఎగ్జామ్షన్ ఇవ్వడం జరిగింది. మహిళా అభ్యర్థులు కానీ ఎస్సీ, ఎస్టీ, ఎక్స్ సర్వీస్ అభ్యర్థులకి ఎటువంటి ఫీజు చెల్లించాల్సిన అవసరం లేదు. దీనికి కావాల్సిన minimum qualification tenth class pass అయితే సరిపోతుంది. అందులో ఎటువంటి పర్సంటేజెస్ అవసరం లేదు. ఆ టెన్త్ క్లాస్ కూడా కట్ ఆఫ్ డేట్ ఏంటంటే January first two thousand twenty five కంటే టెన్త్ క్లాస్ పాస్ అయి ఉండాలి. అంటే ఇప్పుడు ప్రజెంట్ అకాడమిక్ ఇయర్లో టెన్త్ క్లాస్ చదివే వాళ్ళు ఎలిజిబుల్ కాదు. జనవరి ఫస్ట్ టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్కే ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్ కంప్లీట్ అయి ఉండాలి. నెక్స్ట్ మినిమం ఏజ్ వచ్చేసి ఎయిటీన్ ఇయర్స్ కంప్లీట్ అయి ఉండాలి. జనరల్ కేటగిరీ వాళ్ళకైతే eighteen to twenty three years. అదే ఆల్ ఓబీసీ క్యాండిడేట్స్కి, అంటే సెంట్రల్ గవర్నమెంట్లో ఓబీసీ అంటాం, అదే స్టేట్కి వస్తే బీసీ ఏబీసీడీ అన్నా కూడా ఆల్ బీసీ కేటగిరీ క్యాండిడేట్స్కి ప్లస్ త్రీ ఇయర్స్ ఎగ్జామ్షన్ ఉంటుంది. అంటే eighteen to twenty six. Remaining S C S T క్యాండిడేట్కి five years exemption ఉంటుంది, అంటే eighteen to twenty eight years. This is the age condition. Next వచ్చేసి ఈ కానిస్టేబుల్ ఉద్యోగానికి పోటీ పడాలి అంటే హైట్ జనరల్ కేటగిరీ వాళ్ళు కానీ ఓబీసీ అభ్యర్థులకి హైట్ అనేది వన్ సెవెంటీ సెంటీమీటర్స్ ఉండాలి. కేవలం ఎస్టీ అభ్యర్థులకు మాత్రమే హైట్లో కొద్దిగా ఎగ్జామ్షన్ ఇవ్వటం జరిగింది. అలాగే మహిళా అభ్యర్థులు ఎత్తు వచ్చేసి వన్ ఫిఫ్టీ సెవెన్ సెంటీమీటర్స్ ఉండాలి. అదే ఎస్టీ కేటగిరీ మహిళా అభ్యర్థులు అయితే నూట యాభై సెంటీమీటర్లు ఉంటే సరిపోతుంది.
నెక్స్ట్ తర్వాత ఫిజికల్ మెజర్మెంట్ వచ్చేసి చెస్ట్. చెస్ట్ అనేది కేవలం పురుషులకు, పురుష అభ్యర్థులకు మాత్రమే ఉంటుంది. అది కూడా మినిమం ఎయిటీ సెంటీమీటర్స్ ఉండాలి. గాలి పీల్చిన తర్వాత ఫైవ్ సెంటీమీటర్స్ ఎక్స్పెన్షన్ కావాలి, అంటే ఎయిటీ టు ఎయిటీ ఫైవ్. ఈ చెస్ట్ విషయంలో కూడా ఎస్టీ అభ్యర్థులకి ఎగ్జామ్షన్ ఇవ్వడం జరిగింది. అది సెవెంటీ మినిమం సెవెంటీ సిక్స్ ఉండాలి, seventy six to eighty one వరకు ఉండాలి. ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్ చెక్ చేసుకోండి, టెన్త్ క్లాస్ ఉండాలి. Height minimum one seventy centimetres ఉండాలి. అదే ఎస్టీ అభ్యర్థులు అయితే మాత్రం, ఎస్టీ పురుష అభ్యర్థులు అయితే మాత్రం one sixty two point five centimetres height ఉంటే సరిపోతుంది. అదే మహిళా అభ్యర్థులు అయితే one fifty seven centimetres height ఉండాలి. ఎస్టీ మహిళా అభ్యర్థులు అయితే వన్ ఫిఫ్టీ సెంటీమీటర్స్ సరిపోతుంది. That is the physical minimum measurements. తర్వాత సెలక్షన్ ప్రాసెస్. సెలక్షన్ ప్రాసెస్ ఎలా ఉంటుందంటే టోటల్ ఫోర్ ప్లే ఫోర్ ఫేజెస్లో ఉంటుంది. ఫేజ్ వన్ రిటన్ ఎగ్జామ్ ఉంటుంది. ఫేజ్ టూ పీఈటీ అంటే ఫిజికల్ ఎఫిషియన్సీ టెస్ట్ ఉంటుంది. తర్వాత ఫిజికల్ మెజర్మెంట్ టెస్ట్ ఉంటుంది. నెక్స్ట్ మెడికల్ టెస్ట్ ఉంటుంది. ఇలా మొదటిది రిటన్ టెస్ట్ సిబిటి అంటే కంప్యూటర్ బేస్డ్ టెస్ట్ ఉంటుంది. టోటల్ క్వశ్చన్స్ వచ్చేసి ఎయిటీ క్వశ్చన్స్ ఉంటాయి, వన్ సిక్స్టీ మార్క్స్ ఉంటాయి. అంటే ఈచ్ క్వశ్చన్కి టూ మార్క్స్ కేటాయిస్తారు. వన్ సిక్స్టీ మార్క్స్లో వచ్చిన మెరిట్ ఆధారంగా మాత్రమే ఉద్యోగం ఇవ్వడం జరుగుతుంది. టైం వచ్చేసి వన్ అవర్ మాత్రమే. అభ్యర్థులు బాగా గమనించాల్సింది, ఏ నెంబర్ ఆఫ్ క్వశ్చన్స్ ఎయిటీ ఉంటున్నాయి, టైం మాత్రం only one hour exam time. మళ్ళా నెగిటివ్ మార్క్ కూడా ఉంటుంది, zero point two five marks. అంటే ఎవ్రీ రాంగ్ ఆన్సర్కి zero point two five marks minus marks ఉన్నాయి. ఇందులో రిటన్ ఎగ్జామ్లో ముఖ్యంగా నాలుగు భాగాలు ఇవ్వడం జరిగింది. ఒకటి అర్థమెటిక్ నుంచి ఇరవై క్వశ్చన్స్, రీజనింగ్ నుంచి ఇరవై క్వశ్చన్స్, జనరల్ స్టడీస్ నుంచి ఇరవై క్వశ్చన్స్, ఇంగ్లీష్ నుంచి ఇరవై క్వశ్చన్లు. అంటే four parts all equal: reasoning, arithmetic, general studies, English. Four into twenty eighty marks, eighty questions, one sixty marks written exam ఉంటుంది. ఆరు ఎవరైతే రిటన్ ఎగ్జామ్ క్వాలిఫై అవుతారో ఆ క్వాలిఫై అయిన వాళ్ళకి సెకండ్ స్టేజ్ పీఈటీ, పిఎంటీకి పిలుస్తారు. అంటే physical measurement test. First P E T చేస్తారు. అంటే పీఈటీలో కూడా ఒకే ఒక ఈవెంట్ ఉంది, అది కూడా ఫైవ్ కేఎం రన్నింగ్ ఉంటుంది. ఆ ఫైవ్ కేఎం రన్నింగ్ కూడా ఆల్ మేల్ క్యాండిడేట్స్కి ఫైవ్ కేఎం రన్నింగ్ని ట్వంటీ ఫోర్ మినిట్స్లో ఫినిషింగ్ చేయాలి. అదే మహిళా అభ్యర్థులకైతే వన్ పాయింట్ సిక్స్ కిలోమీటర్స్ అంటే వన్ మైల్ రన్నింగ్ ఉంటుంది. టైం వచ్చేసి ఎయిట్ అండ్ హాఫ్ మినిట్స్లో ఫినిష్ చేయాలి. ఇందులో స్టేట్ గవర్నమెంట్ లాగా మిగతా ఈవెంట్స్ ఏముండవు. High jump, long jump, shot put, hundred metres అలాంటి ఎటువంటి ఈవెంట్స్ ఉండవు. ఒకే ఒక ఈవెంట్, అది ఫైవ్ కేఎం రన్నింగ్. ఆ ఫైవ్ కేఎం రన్నింగ్ కూడా మరొకసారి టైమింగ్ తెలుసుకోండి. పురుష అభ్యర్థులు అయితే ట్వంటీ ఫోర్ మినిట్స్లో ఫినిష్ చేయాలి.
మహిళా అభ్యర్థులైతే వన్ మైల్ రన్నింగ్ని ఎయిట్ అండ్ హాఫ్ మినిట్స్లో ఫినిష్ చేయాలి. ఆ పీఈటీ అయిపోయిన తర్వాత థర్డ్ ప్రాసెస్ పిఎంటీ అంటే ఫిజికల్ మెజర్మెంట్ టెస్ట్, అంటే హైటు చెస్ట్ కొలుస్తారు పురుష అభ్యర్థులకి. స్త్రీ అభ్యర్థులకు మాత్రం కేవలం హైట్ మాత్రమే మెజర్మెంట్ చేయడం జరుగుతుంది. అక్కడ అవన్నీ కంప్లీట్ చేసుకున్న వాళ్ళకి నార్మల్ మెడికల్ టెస్ట్ ఉంటుంది. ఆ మెడికల్ టెస్ట్లో కూడా sight, knee knocking, flat foot, ఏ అయితే డిపార్ట్మెంట్ పరంగా ఏ అయితే మెజర్మెంట్ తీసుకోవాలో B one medical, A one medical standard అని చెప్పేసి ఆ వాళ్ళ స్టాండర్డ్ ప్రకారం మిగతా అన్ని కూడా టెస్ట్ చేయడం జరుగుతుంది. అంతిమంగా పోస్ట్ దేన్ని బట్టి నిర్ణయించబడుతుందంటే మీరు రాసిన రిటన్ టెస్ట్లో హైయెస్ట్ మార్క్స్ ఏ విధంగా అయితే వస్తాయో మీ మీ రిజర్వేషన్లు బేస్ చేసుకొని రిటన్ టెస్ట్లో వచ్చిన మార్కుల్ని బట్టి మాత్రమే సెలక్షన్ చేయడం జరుగుతుంది. ఈవెంట్స్కి ఏదైతే ఫైవ్ కేఎం ఈవెంట్ ఉందో అది కేవలం క్వాలిఫైయింగ్ నేచర్ మాత్రమే, దానికి ఎటువంటి మెరిట్లోకి పరిగణించరు, కానీ కంపల్సరీ క్వాలిఫై కావాలి. అలాగే పిఎంటీ ఎక్కువ హైట్ ఉంటే ఎక్కువ మార్కులు ఇస్తారా, తక్కువ హైట్ ఉంటే తక్కువ మార్కులు ఇస్తారా అనేది ఉండదు. ఆ ఫిజికల్ మెజర్మెంట్స్ కూడా ఎటువంటి మార్క్స్ ఉండవు, అది కూడా కేవలం క్వాలిఫైయింగ్ మాత్రమే. ఇవి మినిమం జాగ్రత్తలు. ఎప్పుడైతే ఆన్లైన్ అప్లికేషన్ చేయాలనుకున్న అభ్యర్థులు ముఖ్యంగా చివరి డేట్ వరకు వెయిట్ చేయకుండా ఆల్రెడీ సెప్టెంబర్ ఫిఫ్త్ నుంచే ఆన్లైన్ అప్లికేషన్ స్టార్ట్ అయిపోయినాయి. వెబ్సైట్ వచ్చేసి S S C dot G O V dot in అనే వెబ్సైట్లోకి వెళ్తే కంప్లీట్ డీటెయిల్స్ ఉంటుంది. ఆ వెబ్సైట్లోకి వెళ్ళిన తర్వాత అప్లికేషన్ అనే కాలంని మీరు మెన్షన్ చేస్తే మీకు బయోడేటా ఫామ్ అడుగుతుంది. క్యాండిడేట్ ముఖ్యంగా గుర్తుపెట్టుకోవాల్సింది, ఆన్లైన్ అప్లికేషన్ చేసేటప్పుడు candidate name, father name, date of birth అనేవి మీ టెన్త్ క్లాస్ సర్టిఫికేట్లో ఏవైతే ఉన్నాయో, అది రైట్ అయినా తప్పైనా ఏవైనా సరే నీ టెన్త్ క్లాస్ సర్టిఫికేట్లో ఏవైతే ఉన్నాయో అవి మాత్రమే డేటాగా ఎంట్రీ చేయండి. అంతే తప్ప మా ఆధార్ కార్డులో డేట్ ఆఫ్ బర్త్ ఇలా ఉంది, టెన్త్ క్లాస్ సర్టిఫికేట్ ఇలా ఉందంటే టెన్త్ క్లాస్ సర్టిఫికేట్లో ఏదైతే ఉంటుందో అది మాత్రమే జాబ్ సెలక్షన్ రిక్రూట్మెంట్కి ఆధారంగా చేసుకుంటారు. ఆధార్ కార్డ్ని పరిగణలోకి తీసుకోరు. మీ టెన్త్ క్లాస్లో ఏ డేట్ ఆఫ్ బర్త్ ఉంటుందో అది మాత్రమే పరిగణలోకి తీసుకుంటారు. కాబట్టి మీ టెన్త్ క్లాస్ సర్టిఫికేట్లో ఏ డేట్ ఆఫ్ బర్త్ ఉందో ఆ డేట్ ఆఫ్ బర్త్ మాత్రమే ఎంట్రీ చేయండి. అది ఫస్ట్ ప్రికాషన్. రెండో ముఖ్యమైన ప్రికాషన్ ఏంటంటే ఆన్లైన్ అప్లికేషన్ చేసుకునేటప్పుడు ఏదైతే అడ్రస్ ఫర్ కమ్యూనికేషన్ అయినా లేదా మీ ఫోన్ మొబైల్ నెంబరు, మీ ఈమెయిల్ ఐడి ఏవైతే ఎంట్రీ చేస్తారో అవి యాక్టివ్గా ఉండేటట్టు చూసుకోండి. ముఖ్యంగా మొబైల్ నెంబరు అండ్ వెబ్సైట్, మీ ఈమెయిల్ ఐడి, ఈ రెండు కూడా క్లియర్గా యాక్టివ్గా ఉండేటట్టు చూసుకోండి. ఫ్యూచర్లో ఎటువంటి బోర్డు నుంచి ఎటువంటి సమాచారం కావాలన్నా కూడా మీ ఈమెయిల్ అడ్రస్కి మెయిల్ ఇవ్వడం జరుగుతుంది, లేదా మీ ఫోన్కి మెసేజ్ ఇవ్వడం జరుగుతుంది. చాలామంది అభ్యర్థులు చేసేది ఏంటంటే రిక్రూట్మెంట్ అనేది నైన్ మంత్స్ పట్టవచ్చు, వన్ ఇయర్ పట్టవచ్చు, ఫైనల్ రిజల్ట్ రావడానికి ఫిఫ్టీన్ మంత్స్ కూడా పట్టవచ్చు. క్యాండిడేట్ అప్లై చేసేటప్పుడు ఒక ఫోన్ నెంబర్ ఎంటర్ చేస్తాడు, ఆరు నెలలకో త్రీ త్రీ మంత్స్కో ఏదో ఒక తెలిసి తెలవక ఫోన్ నెంబర్ మార్చేస్తాడు. ఆ రిక్రూట్మెంట్ బోర్డు వాళ్ళు ఎగ్జామ్ డేట్ ఇచ్చినా, పీఈటీకి డేట్ ఇచ్చినా, రిజల్ట్ కోసం ఇచ్చిన ఎటువంటి కమ్యూనికేషన్ చేయాలన్నా కూడా కొన్నిసార్లు ఇన్ఫర్మేషన్ దొరకక మిస్ అయిన అభ్యర్థులు కూడా చాలామంది ఉన్నారు. మాకు తెలవలేదు, మాకు మెసేజ్ రాలేదు అని చెప్పేసి అని. ఆ ఇబ్బంది నుంచి తొలగించుకోవాలంటే మీరు ఏ ఫోన్ నెంబర్ అయితే మెన్షన్ చేస్తారో అది చివరి వరకు ఉంచుకోవడానికి ప్రయత్నం చేయండి. అంటే ఒక ఒక ఎస్ఎస్సి జీడీ కానిస్టేబులే కాదు, ఇప్పుడున్న ప్రతిదీ కూడా ఆన్లైన్ అప్లికేషన్, సిబిటీ ఎగ్జామే కాబట్టి ఈ ట్వంటీ టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్లో చాలా నోటిఫికేషన్లు ఉన్నాయి నిరుద్యోగులకి. ఇప్పుడు ఎస్ఎస్సి జీడీ కానిస్టేబుల్ ఉంది, అలాగే ఇప్పుడు ఆర్ఆర్బీ ఎన్టీపీసీ నోటిఫికేషన్ కూడా రిలీజ్ అయింది. నెక్స్ట్ స్టేట్ గవర్నమెంట్లో ఫారెస్ట్ బీటీ ఆఫీసర్స్ ఉన్నాయి, ఎస్ఐ కానిస్టేబుల్స్ ఉన్నాయి, తర్వాత గ్రూప్ ఫోర్ ఉంది. వీటన్నిటికి కూడా ఆన్లైన్ అప్లికేషనే కాబట్టి మీరు ఏదైనా సరే ఒక పర్టికులర్ ఫోన్ నెంబర్ అయినా ఈమెయిల్ ఐడి అయినా క్రియేట్ చేసుకొని దాన్ని యాక్టివ్గా ఉంచుకునే ప్రయత్నం చేయండి. మూడో జాగ్రత్త ఏంటంటే సిగ్నేచర్ అండ్ ఫోటోగ్రాఫ్. మీరు ఏ ఫోటోగ్రాఫ్ అయితే అప్లై చేస్తారో ఆ అప్లై చేసేది రీసెంట్గా దిగింది చూడండి. ఎప్పుడు four years back, five years back దిగింది, ఫోటోలు ఖాళీగా ఉన్నాయి కదా అని చెప్పేసి అదే ఫోటోని స్కాన్ చేయబాకండి. అంటే ప్రతి ఎగ్జామ్కి తీయాల్సిన అవసరం లేదు. ఈ టూ థౌజండ్ ట్వంటీ ఫోర్లో ఒకసారి ఫోటో దిగినామంటే ఆ ఫోటోని two thousand twenty four twenty five ఈ ఇయర్ నెక్స్ట్ ఇయర్ ఏ నోటిఫికేషన్ పడ్డా కూడా ఆ ఫోటోను ఉపయోగించుకోవచ్చు. అలా లేకపోతే ఏమైందంటే పీఈటీ దగ్గర పోయినప్పుడు ఆ గేట్ వెరిఫికేషన్ దగ్గర ఫోటోలో ఉన్న ఫేస్కి ప్రజెంట్ ఉన్న నీ ఫేస్కి మ్యాచ్ కాకపోతే అనవసరంగా నిన్ను ఎంట్రీ రిస్ట్రిక్షన్ చేస్తాడు. కొద్దిసేపు ఆగుబాబు అంటాడు. ఆ ఆగుబాబు అన్నందుకు నువ్వు విపరీతమైన ప్రెజర్కి లోనైపోయి నన్ను ఎందుకు ఆపిండు, నేనేమన్నా డిఫాల్ట్ అయినానా, నాకేం జరుగుతుంది, పంపిస్తుందా పంపిండన్న కంగారుతోటి ఎగ్జామ్ హాల్లో తప్పు చేసే జరుగుతుంది. అలాగే గ్రౌండ్లోకి పోయినా ప్రశాంతంగా గ్రౌండ్ ప్రాక్టీస్ చేయలేవు. కాబట్టి అలాంటి ఇబ్బందులు రావద్దు అంటే రెండు విషయాలు, రీసెంట్ ఫోటోగ్రాఫ్ పెట్టడానికి ప్రయత్నం చేయండి. ఆ ఫోటోగ్రాఫ్ కూడా పాస్పోర్ట్ సైజ్ ఫోటోగ్రాఫ్ మాత్రమే, ఆ స్టైల్లో మాత్రమే దిగండి. అంతేగాని క్రాస్ ఫేస్ క్రాస్ ఉన్న ఫొటోసు, క్యాప్ ఉన్న ఫొటోసు, అలాగే గ్లాసెస్ పెట్టుకున్న ఫొటోసు అలాంటి ఎట్టి పరిస్థితుల్లో యాక్సెప్ట్ చేయరు. రిజెక్ట్. ఒకవేళ క్యాప్ ఉన్న ఫోటో కానీ, గ్లాసెస్ ఉన్న ఫోటో కానీ, క్రాస్ ఫొటోస్ కానీ నువ్వు అప్లోడ్ చేస్తే అది రిజెక్ట్ చేస్తారు. నీ అప్లికేషన్ రిజెక్ట్ అయినట్టు కూడా నీకు మెసేజ్ కూడా రాదు. బోర్డు వాళ్ళకి అంత టైం లేదు, నీకుతో ఉత్తర ప్రత్యుత్తరాలు జరిపేంత ఉండదు. కాబట్టి అప్లై చేసేటప్పుడే జాగ్రత్తగా అప్లై చేయండి. ఇక అతి ముఖ్యమైన జాగ్రత్త ఏంటంటే సైన్, సిగ్నేచర్, క్యాండిడేట్ సిగ్నేచర్. అప్లికేషన్లో ఏ సైన్ అయితే అప్లోడ్ చేసినావో సేమ్ సైన్ ఎగ్జామ్ హాల్లో కానీ, తర్వాత నువ్వు గ్రౌండ్లో కానీ, ఆ రిక్రూట్మెంట్ ప్రాసెస్ మొత్తంలో ఏ సైన్ అయితే పెట్టినావో ప్రతిసారి కూడా సైన్ మ్యాచ్ కావాలి. ఎగ్జామ్ అప్లోడ్ చేసేటప్పుడు స్టైల్గా ఏదో ఒకటి రన్నింగ్ స్క్రిప్ట్ ఏదో ఒకటి అని చెప్పి పెట్టేసి ఎగ్జామ్ హాల్లో అక్కడ మళ్ళీ సైన్ మార్చిందనుకో, అనవసరంగా నీకు ఎగ్జామ్ రాసేటప్పుడు టైం వేస్ట్ చేస్తారు, ఎగ్జామ్ హాల్లోకి ఎంట్రీ చేయరు, అనవసరంగా ఒత్తిడికి గురి కావాల్సి వస్తుంది. కాబట్టి క్యాండిడేట్స్ ఫోటోగ్రాఫ్ విషయంలో, సిగ్నేచర్ విషయంలో యూనిక్ మెయింటైన్ చేయండి. అంటే ఒకే స్క్రిప్ట్ ఉన్న సిగ్నేచర్ మెయింటైన్ చేయండి. ఈ జాగ్రత్తలతోటి ఆన్లైన్ అప్లికేషన్ తీసుకుంటే రిజెక్ట్ కాకుండా ఖచ్చితంగా హాల్ టికెట్ వచ్చే అవకాశం ఉంటుంది. మరి ఎలా ప్రిపేర్ కావాలి, ఏం ప్రిపేర్ కావాలి అంటే నీకు ఎగ్జామ్ క్వశ్చన్ పేపర్ వచ్చేసి ఎస్ఎస్సి జీడీ కానిస్టేబుల్కి హండ్రెడ్ ఎయిటీ క్వశ్చన్స్ ఉన్నాయి, వన్ సిక్స్టీ మార్క్స్ ఉన్నాయి. అందులో అర్థమెటిక్ నుంచి ట్వంటీ క్వశ్చన్స్, రీజనింగ్ నుంచి ట్వంటీ క్వశ్చన్స్, జనరల్ స్టడీస్ నుంచి ట్వంటీ క్వశ్చన్స్, ఇంగ్లీష్ నుంచి ట్వంటీ క్వశ్చన్స్. క్వాలిఫికేషన్ ఎస్ఎస్సి ఇవ్వటం జరిగింది. కానీ ఏజ్ అనేది eighteen to twenty three years general category వాళ్ళకి, మిగతా కేటగిరీ వాళ్ళకి ట్వంటీ సిక్స్ ట్వంటీ ఎయిట్ వరకు ఉంది. అంటే ఏజ్ ఆ ఏజ్ గ్రూప్ వాళ్ళందరికీ కూడా డిగ్రీ, బీటెక్, అవసరమైతే పీజీ కూడా కంప్లీట్ అయి ఉంటుంది. కాబట్టి ఈ నిరుద్యోగ నిరుద్యోగ నిరుద్యోగులు ఎక్కువ మంది ఉన్నారు కాబట్టి పేరుకు టెన్త్ క్లాస్ క్వాలిఫికేషన్ అయినా కూడా అందరూ అప్లై చేస్తారు. దాన్ని గుర్తుపెట్టుకోండి. ముఖ్యంగా అభ్యర్థులు ఎవరైతే ఎస్ఎస్సి జీడీలో కానిస్టేబుల్ ఉద్యోగం సాధించాలనే ఆస్పిరెంట్స్ గుర్తుంచుకోవాల్సింది, క్వాలిఫికేషన్ మాత్రమే టెన్త్ క్లాస్ తప్ప అప్లై చేసే క్యాండిడేట్స్ మాత్రం ఖచ్చితంగా గ్రాడ్యుయేట్లు, పోస్ట్ గ్రాడ్యుయేట్లు కూడా అప్లై చేసే అవకాశం ఉంది. ఏజ్ ఉంది కాబట్టి ఖచ్చితంగా అప్లై చేయగా ఖచ్చితంగా అప్లై చేస్తారు. కాబట్టి వాళ్ళందరూ కూడా డిఫరెంట్ డిఫరెంట్ ఎగ్జామ్స్ ప్రిపేర్ అవుతుంటారు. ఎస్ఎస్సి ఎగ్జామ్స్కి, బ్యాంక్ ఎగ్జామ్స్కి, స్టేట్ ఎస్ఐ కానిస్టేబుల్ ఎగ్జామ్స్కి, డిఫరెంట్ కాంపిటేటివ్ ఎగ్జామ్స్కి ఉద్యోగం కావాలని ప్రిపేర్ అవుతుంటాడు. కాబట్టి టెన్త్ క్లాస్ పేపర్ కదా అని చెప్పి టెన్త్ క్లాస్ లెవెల్లో క్వశ్చన్స్ ఉండవు, దయచేసి అర్థం చేసుకోవాలి. క్వశ్చన్ పేపర్ స్టాండర్డ్ అనేది అక్కడ ఉన్న వేకెన్సీస్ ఎన్ని, అప్లై చేసిన క్యాండిడేట్స్ ఎంతమంది ఉన్నారు, వాళ్ళని ఏ విధంగా క్వశ్చన్ స్టాండర్డ్ ఇస్తే వాళ్ళని ఎలిమినేషన్ చేయగలుగుతామన్న దృష్టిలో పెట్టుకొని క్వశ్చన్ పేపర్ తయారవుతుంది తప్ప tenth class syllabus tenth class qualification పెట్టింది కదా అని చెప్పేసి ఎగ్జామ్స్లో ఉన్న క్వశ్చన్స్ అన్నీ కూడా టెన్త్ క్లాస్లో టెన్త్ క్లాస్ స్టాండర్డ్లోనే ఉంటాయని మాత్రం దయచేసి అభ్యర్థులు గమనించి ప్రిపేర్ కాండి. ఎట్టి పరిస్థితుల్లో టెన్త్ క్లాస్ లెవెల్లో ఉండదు. ఖచ్చితంగా పేపర్ అనేది ఎనలిటికల్గా ఎవరైతే సబ్జెక్టు మీద పూర్తి స్థాయి గ్రిప్ ఉంటుందో అది మాత్రమే, అలా ప్రిపేర్ అయ్యే వాళ్ళకు మాత్రమే ఉద్యోగం సాధించగలుగుతారు. అలా కాకుండా మా మార్కెట్లో చిన్న బుక్ దొరుకుతుంది, ఎక్స్క్లూజివ్లీ ఎస్ఎస్సి జీడీ కానిస్టేబుల్ కోసం బుక్ తయారు చేసినాము, లేదా ఎస్ఎస్సి జీడీ కానిస్టేబుల్కు మాత్రమే ఆన్లైన్లో కోచింగ్ చెప్తున్నాం అంటే అంటే వాళ్ళని తప్పు చెప్తారని నేను అంటలేదు, ఆ స్టాండర్డ్ సరిపోదు. ఎందుకంటే ఎస్ఎస్సి జీడీ కానిస్టేబుల్కి సిలబస్ అనేది అర్థమెటిక్, రీజనింగ్ ఉన్నాడు తప్ప అందులో టాపిక్స్ అనేవి క్లియర్గా మెన్షన్ చేయలేదు. ఎక్కడ కూడా ఏ కాంపిటేటివ్ ఎగ్జామ్కైనా కూడా కామన్ సిలబస్ ఉంటుంది, అర్థమెటిక్, రీజనింగ్, జనరల్ స్టడీస్ అని చెప్పేసి. ఆ క్వశ్చన్ పేపర్ అంతా కూడా ఇంటర్మీడియట్ డిగ్రీ లెవెల్ క్వశ్చన్సే ఉంటాయి తప్ప ఇంటర్మీడియట్ డిగ్రీ లెవెల్ అనేది కాదు. ఖచ్చితంగా క్వశ్చన్ రీజనింగ్ అనేది ఏ అకాడమిక్ ఫీల్డ్లో మీరు టెన్త్ క్లాస్ చదివినా, ఇంటర్మీడియట్ చదివినా, పీజీ చేసినా, పిహెచ్డీ చేసినా రీజనింగ్ అనే సబ్జెక్టు కేవలం కాంపిటేటివ్ ఉద్యోగానికి సంబంధించిన కాంపిటేటివ్ ఎగ్జామ్స్లో మాత్రమే ఉంటుంది. కాబట్టి ఆ క్వశ్చన్ స్టాండర్డ్ లెవెల్ అనేది ఖచ్చితంగా ఓ డిగ్రీ స్థాయి స్టూడెంటు విశ్లేషించి అర్థం చేసుకునే స్థాయిలో మాత్రమే ఉంటాయి. ఉంటే ఒక టెన్ ట్వంటీ పర్సెంట్ క్వశ్చన్స్ మాత్రమే టెన్త్ క్లాస్ లెవెల్లో ఉంటాయి తప్ప మిగతా క్వశ్చన్స్ అన్నీ కూడా హయ్యర్ లెవెల్లో మాత్రమే ఉంటాయి. ఆ లెవెల్లోనే ప్రిపేర్ కండి. ఇక్కడ ఎగ్జామ్ ప్రిపేర్ అయ్యేటప్పుడు అభ్యర్థులు ముఖ్యంగా గుర్తుంచుకోవాల్సింది ఎయిటీ క్వశ్చన్స్ ఉంటాయి, టైం మాత్రం సిక్స్టీ మినిట్స్ మాత్రమే. దాన్ని దృష్టిలో పెట్టుకొని ప్రిపేర్ కావాలి. అలాగే నెగిటివ్ మార్క్స్ కూడా ఉన్నాయి. నెగిటివ్ మార్క్స్ కూడా ఉన్నాయి కాబట్టి మీకు ఆ క్వశ్చన్ మీద పూర్తి స్థాయి అవగాహన ఉండి రైట్ ఆన్సర్ అని చెప్పి చెప్తేనే దాన్ని అటెండ్ చేసి బబ్లింగ్ చేయాలి తప్ప, అంటే సెలెక్ట్ చేసుకోవాలి తప్ప, అంతే తప్ప గెస్ లక్కీ లాటరీ వేస్తే వస్తాయేమని చెప్పేసి దయచేసి పెట్టొద్దు. అలా చేస్తే అసలు స్కోర్ కాదు కదా, క్వాలిఫై మినిమం క్వాలిఫైయింగ్ కూడా అయ్యే అవకాశం కోల్పోతారు. కాబట్టి దానికని అంటే క్వశ్చన్ పేపర్ స్టాండర్డ్గా ఉంటుంది. అక్కడ నెంబర్ ఆఫ్ క్వశ్చన్స్ కన్నా కూడా నెంబర్ ఆఫ్ మినిట్స్ తక్కువ ఉన్నాయి కాబట్టి అభ్యర్థి ఆల్రెడీ కాంపిటేటివ్ ఎగ్జామ్ మీద అవగాహన ఉండి ఇంతకుముందు ఎక్కడో దగ్గర కోచింగ్ తీసుకొని కనుక ఉండుంటే ప్రిపరేషన్ మొదలు పెట్టండి. ఒక ఎస్ఎస్సి జీడీ కానిస్టేబులే కాదు, ఒకసారి ప్రిపరేషన్ మొదలు పెడితే ఆ ప్రిపరేషన్ తోటి జీడీ కానిస్టేబుల్ అయినా సాధించాలి, లేదా ఆర్ఆర్బీ ఎన్టీపీసీలో అయినా జాబ్ సాధించాలి, లేదా ఇంతకుముందు ఆల్రెడీ గతంలో ఆ నెల కింద ఒక నోటిఫికేషన్ రావడం జరిగింది ఆర్పీఎఫ్ ఎస్ఐ కానిస్టేబుల్, దానికి కూడా సేమ్ సిలబస్, రానున్న నోటిఫికేషన్లు కూడా సిలబస్ సేమ్ ఉంటుంది. కాబట్టి ఆ స్టాండర్డ్లో ప్రిపేర్ అయితే ఏదో ఒక గవర్నమెంట్ ఉద్యోగం మారే అవకాశం ఉంటుంది. ఆ క్వశ్చన్ పేపర్ స్టాండర్డ్ని ఆ విత్ ఇన్ the టైంలో, విత్ ఇన్ the time అంటే వన్ మినిట్, ఒక క్వశ్చన్కి వచ్చేసి సగటున ఫార్టీ సెకండ్స్ మాత్రమే టైం ఉంటుంది. ఆ లెవెల్లో ప్రిపేర్ కావాలి అంటే కొత్తగా ఉద్యోగం సాధించాలనే ఆలోచన వచ్చిన క్యాండిడేట్స్ కానీ, లేదా ఇంతకుముందు సరిగా గైడెన్స్ లేక కోచింగ్ లేకుండా అరకొర కోచింగులతోటి ప్రిపేర్ అయిన వాళ్ళు మాత్రం ఖచ్చితంగా మరొకసారి ఆఫ్లైన్లో కోచింగ్ తీసుకుంటే, కోచింగ్ ఎక్కడ తీసుకోవాలన్నది అభ్యర్థి యొక్క విచక్షణ, అభ్యర్థి యొక్క ఇష్టం. గత ఒకటి మాత్రం చెప్పేది ఏంటంటే, ఎవరైతే గత ఇరవై ఇరవై ఐదు సంవత్సరాల నుంచి అక్కడ ఉన్న ఫ్యాకల్టీ కానీ ఆ క్వశ్చన్ పేపర్స్ని అనాలిసిస్ చేసి ఆ లెవెల్ ఆఫ్ స్టాండర్డ్లో కోచింగ్ ఇచ్చే వాళ్ళ దగ్గర మాత్రమే కోచింగ్ తీసుకునే ప్రయత్నం చేయండి. అంతేకాక ఆఫ్ ఆన్లైన్ కోచింగ్లో తొంభై తొమ్మిది రూపాయలకే కోర్సు మొత్తం, నూట తొంభై తొమ్మిది రూపాయలకే కోర్సు మొత్తం, అప్డేటెడ్ మెటీరియల్ అవన్నీ కూడా ఆ స్టార్టింగ్ ఇంట్రడక్షన్లోనే ఉంటాయి తప్ప సిలబస్ మొత్తం అనాలిసిస్ చేస్తే అందులో ఏమీ ఉండదు. అనవసరంగా అలాంటి యాపుల జోలికి పోయి టైం వేస్ట్ చేసుకొని, టైం వేస్ట్, డబ్బులు వేస్ట్. అంతకన్నా ముందు గవర్నమెంట్ నోటిఫికేషన్లు ఎప్పుడు పడితే అప్పుడు వచ్చే అవకాశం ఉండదు. అది టూ ఇయర్స్కి ఒకసారి, త్రీ ఇయర్స్కి ఒకసారి వచ్చే నోటిఫికేషన్ని ఇలాంటి తెలిసి తెలని చిన్న చిన్న తప్పులతోటి ఉద్యోగం కోల్పోవద్దని నా యొక్క విన్నపం. ఎక్కడైనా సరే క్యాండిడేట్కి ఎగ్జామ్ ఎగ్జామ్ టై ఎగ్జామ్లో వచ్చే ఇంపార్టెంట్ క్వశ్చన్స్ చెప్తాం, ఎగ్జామ్లో ఇంపార్టెంట్ టాపిక్స్ ఈ బుక్లో ఉన్నాయంటే అవన్నీ కూడా వాస్తవం కాదు. ఎక్కడైతే ఏ కోచింగ్లో అయితే బేసిక్స్ నేర్పి, బేసిక్స్ తర్వాత హై లెవెల్ వరకు క్వశ్చన్స్ ప్రాక్టీస్ చేయించి, చాప్టర్ వైజ్ ఎగ్జామ్స్ పెట్టి, క్లాస్ రూమ్లో నోట్స్ ఇచ్చి అలాంటి కోచింగ్ సెంటర్ ఎన్నుకోవడానికి ప్రయత్నం చేయండి. అది ఎక్కడైనా పర్లేదు, మీ జిల్లాలో అయినా హైదరాబాద్లో అయినా మీ దగ్గర ఉన్న ఏ పట్టణంలో అయినా సరే ఆ చెప్పే వే ఆఫ్ కోచింగ్ ఎలా ఉంటుందో అర్థం చేసుకొని ఒకసారి ఒకటికి రెండు సార్లు ఎంక్వైరీ చేసుకొని అలాంటి ఇన్స్టిట్యూట్లో జాయిన్ కండి. అలా కాకుండా మా దగ్గరకు వస్తే ఇంపార్టెంట్ చెప్తాం, ఎగ్జామ్లో వచ్చే క్వశ్చన్స్ మాత్రమే చెప్పబడతాం. అలాంటివి చెప్పకుండా క్లాసు నోట్స్ రాయించకుండా తక్కువ టైంలోనే తొందరగా కోచింగ్ పూర్తి చేయాలనే ఉద్దేశంతో question paper already hand outs ఇచ్చేసి ఆ హ్యాండ్ అవుట్స్ని ఎక్స్ప్లెయిన్ చేసేసి ఇదే వైకుంఠం అని చెప్పే ఇన్స్టిట్యూట్లు ఈ మధ్య విపరీతంగా తయారైనాయి. అలా కాకుండా క్లాసు నోట్స్ ఇస్తున్నారా లేదా, చాప్టర్ వైజ్ ఎగ్జామ్స్ పెడుతున్నారా లేదా, తర్వాత గ్రాండ్ టెస్ట్లు పెడుతున్నారా లేదా, అలాంటి ఇన్స్టిట్యూట్ని సెలెక్ట్ చేసుకొని కోచింగ్ తీసుకొని గైడెన్స్తో ప్రిపేర్ అయితే ఖచ్చితంగా వందకి వంద శాతం ఈ నోటిఫికేషన్లోనే మీరు కానిస్టేబుల్ జాబ్గా సెలెక్ట్ కావడానికి అవకాశం ఉంటుంది. ఇక్కడ రెండో అతి ముఖ్యమైన విషయం ఏంటి అంటే, ఎప్పుడైతే నువ్వు కంప్యూటర్ బే సిబిటి ఎగ్జామ్స్ రాస్తావో నువ్వు ఎన్ని ప్రిపేర్ అయినా కూడా నువ్వు ఎగ్జామ్స్ గ్రాండ్ టెస్ట్లు ప్రాక్టీస్ చేయకపోతే మాత్రం అస్సలు టైం సరిపోదు. ఏ క్వశ్చన్ చేయాలి, ఏ క్వశ్చన్ వదిలేయాలో కూడా అవగాహన రాదు. కాంపిటేటివ్ ఎగ్జామ్స్లో క్వశ్చన్ చేయటం కన్నా కూడా వదిలేయటం కూడా అంతే ఇంపార్టెంట్. అంటే వచ్చిన క్వశ్చన్ని తొందరగా చేయాలి. ఏ మాత్రం అది టూ మినిట్స్ కన్నా ఎక్కువ టైం తీసుకుంటుందని తెలిసినప్పుడు కూడా అలాంటి క్వశ్చన్ చేయొద్దు. టూ మినిట్స్ కేటాయించి ఆ టైం క్వశ్చన్ చేసే బదులు అంతకన్నా ఈజీగా తక్కువ టైంలో వచ్చే క్వశ్చన్స్ని సెలెక్ట్ చేసుకోవాలి. ఆ వే ఆఫ్ ప్రిపరేషన్ నీకు ఆ క్యాన్ ఆ సెలక్షన్ ఆఫ్ క్వశ్చన్ రావాలి అంటే మాత్రం ఖచ్చితంగా మీరు గ్రాండ్ టెస్టులు రాసుకొని నెంబర్ ఆఫ్ టెస్టులు ప్రాక్టీస్ చేసినప్పుడు మాత్రమే ఆ వే ఆఫ్ పేపర్ కంప్లీషన్ అనేది అలవాటు అవుతుంది. అలా కాకుండా వచ్చిన క్వశ్చన్ని కూడా చేసి రాని క్వశ్చన్ కూడా చదివి టైం వేస్ట్ చేసి ఇది రావట్లేదని వదిలేసిపోయినామంటే మాత్రం ఎగ్జామ్లో టైం సరిపోయే అవకాశమే ఉండదు. అందులో సిబిటి ఎగ్జామ్ రాస్తున్నావు కాబట్టి ఎగ్జామ్కి పోయే ముందు అట్లీస్ట్ ఒక ట్వంటీ టు థర్టీ క్వశ్చన్స్ని పేపర్ క్వశ్చన్స్ ప్రాక్టీస్ చేసినా కానీ అట్లీస్ట్ ఒక ఫైవ్ టు టెన్ క్వశ్చన్స్ అయినా కంప్యూటర్ దగ్గర రియల్ టైం కంప్యూటర్ మీద సిబిటి ఎగ్జామ్స్ ప్రాక్టీస్ చేస్తేనే అక్కడ నీకు టైం సేవ్ అవుతుంది. ఏం అవగాహన లేకుండా పోయేసి ఆ మౌస్ పట్టుకొని ఆ ఫైనల్ ఎగ్జామ్ వాళ్ళు స్క్రీన్ ముందు క్వశ్చన్ రోల్ అవుతూ ఉంటుంది, ఎట్లా సెలెక్ట్ చేసుకోవాలో తెలియదు, ఎట్లా ఆన్సర్ సెలెక్ట్ చేయాలో తెలియకపోతే మాత్రం అక్కడ కూడా టైం వేస్ట్ అయ్యే అవకాశం ఉంటుంది. కాబట్టి నూతన అభ్యర్థులు అంత ఇంతవరకు కూడా సిబిటి ఎగ్జామ్స్ రాయకుండా ఉన్న వాళ్ళు ఫస్ట్ టైం కనుక సిబిటి ఎగ్జామ్ రాస్తే మాత్రం ఖచ్చితంగా మీకు దగ్గరలో ఉన్న ఇంటర్నెట్ సెంటర్లో కానీ లేదా కోచింగ్ సెంటర్లో కానీ ఖచ్చితంగా ఒక అట్లీస్ట్ మినిమం ఒక ఫైవ్ టు టెన్ ఎగ్జామ్స్ అయినా రియల్ టైం సిస్టమ్ మీద కూర్చొని ఎగ్జామ్స్ ప్రాక్టీస్ చేయండి. ఈ జాగ్రత్తలన్నీ ప్రిపేర్ అవుతూ ఖచ్చితంగా కాంటెంట్ ఉంటే మాత్రం ఉద్యోగం వచ్చే అవకాశం ఉంటుంది. ధన్యవాదాలు.